మ శివాయ నమ కుర్రు కుర్రు కొండ దేవత అమ్మ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ వనదుర్గాయ నమ జాయ్ కొండ దేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది వాళ్ళకి కళ్యాణ యోగం దగ్గరికి వచ్చి దూరం కావటం మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకు వచ్చింది చేజారిపోవటం మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలిగిపోయే రోజు దగ్గరికి వచ్చింది మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక రిష్ట అదృష్ట గడియ నక్షత్ర గడియ పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ స్థితిగతుల్ని బట్టి ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుందనేది నేను చెప్పబోతున్నాను మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర ఓం మ శివాయ నమ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం మకర రాశి ఫలితాలు ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ జీవితము స్థానము పూజ వెలుగు నక్షత్రము నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఇలా జాతక యోగాన్ని బట్టి ఇలా ఇలా రాశి ఫలాన్ని బట్టి వీళ్ళు ఒక పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది కానీ విద్యాపరంగా పరంగా కొంత బ్రేక్ కనబడుతున్నాయి వ్యాపార పరంగా కొన్ని శిఖాకులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి బంధువు మిత్రులతో మీ మీద లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి స్త్రీల నుంచి అతి జాగ్రత్త పడాలి స్త్రీల నుంచి మీరు చేసే పని మీరు చేయాల్సిన కార్యక్రమం అతి జాగ్రత్తగా మీరు పాటించినట్టుకైతే మీ జాతకాన్ని బట్టి మీరు ఏ కార్యక్రమం అయినా కానీ అతి వేగంగా మీరు పూర్తి చేసే యోగం అనేది ఈ మకర రాశి వాళ్ళకి కనబడుతుంది ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచిగా అదృష్ట యోగము ధనప్రాప్తి యోగము రాబోతుంది కాబట్టి దోస్తు అనేది కొంచెం తగ్గించండి ఫ్రెండ్షిప్ ఎక్కువగా చేయొద్దు నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ ఎక్కువగా ధరించకూడదు ముగ్గురు కలిసి పార్ట్నర్షిప్ అనేది చేయకూడదు దానివల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఎన్నో సిక్కులు ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ వీళ్ళకి గురు కొంచెం తగ్గిపోయింది గురుదశ అనగా ఆ గురు దశ ఉందిరా అంటే వీళ్ళు ఏ పనైనా కూడా అవలెవల్గా చేయగలుగుతారు మరి ఆ గురుదశ ఎప్పుడు తగ్గిందో వీళ్ళు ఎంత కోట్లు సంపాదించినా కూడా ఏదో ఒక బ్రేక్ బలం దెబ్బ దిగుతుంటుంది కింద పడిపోతుంట అలాగా ఒకటి కాకపోతే ఒకటి ఒకటి కాబోతే ఒకటి కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి అన్ని కావాలంటే మనకు దక్కం కాబట్టి మీ మీద ఉండాల్సిన రెండు గ్రహాలు ఎదురు ఎదురవుతున్నాయి ఏది రావు కేతువుల వలన మీకు మనశ్శాంతి లేకోకుండా చేతికాటుకు వచ్చిన పనులు చేజారిపోవటం ఎవరిని ఎక్కువగా నమ్ముతారో వాళ్ళ నుంచి మీకు మోసాలు జరగటం వాళ్ళ నుంచి మీకు కొన్ని విరోధాలు రావటం వాళ్ళ నుంచి మీకు నష్టాలు రావటం మీ వీక్నెస్ పాయింట్ని పబ్లిక్ చేయటం దానివల్ల మీకు కోర్టు చుట్టూ కానీ పోలీస్ స్టేషన్ చుట్టూ కానీ తిరగటం మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు కావటం ఇలాంటి సంఘటనలు కొన్ని స్థలా వరకు ఎదురవుతున్నాయి మరి ఇలాగ ఎదురయ్యే వాళ్ళందరికీ ఒక రాజయోగం అనేది మీకు రావాలి అంటే మీ మీద ఉండాల్సిన దోష నివారణ కావాలి దోషాన్ని నివారణ చేయాలి నివారణ చేయాలంటే అది ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు మీ పేరు బలాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మీ మీద ఉండాల్సిన ఈ దోషానికి ఏ టైంలో శాంతం చేస్తే బాగుంటుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒక్కసారి సంప్రదించాలి అయితే మీ పేరుని బట్టి మీ యోగాన్ని బట్టి ఈ కింద పోయే నెంబరు నైన్ త్రీ త్రిబుల్ నైన్ త్రిబుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి మీరు సంప్రదించినట్టుకైతే అసలు సమస్య మీకు ఎక్కడుంది ఇది మీకు పెద్ద వాళ్ళ నుంచి ఉందా చిన్నవాళ్ళ నుంచి ఉందా అత్తామామ నుంచి ఉందా అన్నదమ్ముల నుంచి ఉందా భార్య తరపు నుంచి ఉందా నీ తరపులో ఉందా నీ పిల్లల నుంచి ఉందా సమస్య అనేది ముందు నీ పేరు బలంలో జాతక చక్రం వేయాలి జాతక చక్ర కుండలి వేసి ఆ జాతక చక్ర కుండలిలో కొన్ని విషయాలు మనం తెలుసుకున్న తర్వాత మీరు ఏ జాగ్రత్త పడాలి ఎక్కడ ఏమేమి ఉండాలనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ విధంగా చేస్తేనే మీకు జయప్రదంగా అవుతుంది మరి మీరు మీరు చేయాల్సిన పూజా బలం మహావిష్ణువుని పూజించాలి మహావిష్ణువుని పూజా బలం చేసి మీరు ఆయన ఆశీర్వాదం తీసుకున్నట్టుగా అయితే మీకు అష్ట ఔశ్వర్యాలు భాగ్యభోగాలు కలిసి వస్తాయి దాంతోపాటు అమ్మవారు వైష్ణవి అమ్మవారు వైష్ణవి అమ్మవారి మనస్ఫూర్తిగా ఆమె మీరు తెలుసుకోవాలి మీరు ఏ పూజా కార్యక్రమం చేసేటప్పుడు ఆ వైష్ణవి అమ్మవారిని తెలుసుకొని ఆమె పూజా బలాన్ని మీరు ఆమె మంత్ర జపాన్ని మీరు చదువుకోవాలి ఆ విధంగా మీరు చదువుకునేట్టుకైతే మీ కుటుంబంలో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ అనేది పోతుంది లక్ష్మి నిలబడుతుంది చేసే కార్యక్రమాలు ముందు అవుతు అవుతారు లక్ష్మి నిలబడుతుంది ఏ పని అనుకుంటారో ఆ పని మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గం కనబడుతుంది కాబట్టి ఎన్ని రోజుల నుంచి మీరు ఎన్నో విధానాలుగా మీరు ఎన్ని పూజలు చేసినా కూడా వరించుకోకుండా పోతుంది కాబట్టి మరి మీ జాతక యోగాన్ని బట్టి ఒకసారి మీకు చక్ర గణితం అనేది వేస్తేనే మీ లైఫ్లో ఉండాల్సిన పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ విషయాలన్నీ బయటపడతాయి ఆ విషయాలను బట్టి మీరు ఏం చేస్తే బాగుంటుంది ఏ గుడికి వెళ్తే బాగుంటుంది ఏ గుడిని పూజ చేస్తే బాగుంటుంది ఏ టైం నుంచి ఏ టైంలో మీకు వెళ్తే బాగుంటుంది అనేది పూజా బలం చక్రంలో వేసి చూస్తే మాకు తెలుస్తుంది ఆ తెలిసిన విషయాన్ని మీకు అన్నీ క్లియర్గా నేను చెప్పగలుగుతాను ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది నిప్పు లేని పొగరాదు ఆ పొగరాదు పొగరాదంటారు పెద్దవాళ్ళు చెబుతారు అదే విధంగా మీ మీద ఉండాల్సిన ఆ నెగిటివ్ ప్రాబ్లం అనేది ముందు తెలుసుకోండి దానికి తర్వాత మీరు ఏదైనా పూజా కార్యక్రమాలు మొదలు పెట్టండి మీరు ఏమి తెలియకోకుండా ఏదో ఒక పూజలు చేసుకుంటూ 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 పోతున్నారు ఏదో గుళ్ళకు వెళ్తున్నారు ఎన్నో పూజలు చేస్తున్నారు ఎన్నో వృధాలు చేస్తున్నారు ఏది చేసినా మీకు ఫలించుకోకుండా పోతుంది దేనివల్ల దాని కారణం ఏమిటి కొన్ని గ్రహాల వలన ఆ గ్రహాల వల్ల మైండ్ తికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం మానసికమైన ఒత్తిళ్లు కొన్ని రావటం ఇలాంటి సమస్యలు మీకు ఎక్కువగా కనబడుతున్నాయి కాబట్టి తప్పకుండా మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ మీద ఏముందనేది కూడా మేమన్నీ చూసి చెప్పగలుగుతాం సరియో జనా సుఖరో భగవంతు ఓం నమశ్వా